నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు ఒక ఉపాసకుడు అడిగారు, బంతే నాకు ఈ సూత్రం గురించి చెప్పండి అని. ఇది అంగుత్తర నికాయలో వస్తుంది. దీని పేరు లోకధర్మ సూత్రం. లోకధర్మాలు అని ఎనిమిది ఉంటాయి. అవి ప్రతి ఒక్కరికి ఉంటాయి. భిక్షువైనా కానీ, లేకుంటే ఉపాసకుడైనా కానీ, ఎవరైనా కానీ, ఈవెన్ భగవానుడైనా కానీ, ఈ ఎనిమిది ధర్మాలలో ఉపేక్షతో ఉండటమే భగవానుడు బోధించింది. ఆ సూత్రంలో ఇలా చెప్తాడు, భిక్షువులారా, ఈ అష్టధర్మాలు లోకం చుట్టూ తిరుగుతాయి. లోకం ఈ ఎనిమిది ధర్మాల చుట్టూ పరిభ్రమిస్తుంది. అవి ఏమిటది అంటే ఎనిమిది ఏంటి? లాభము, నష్టము, కీర్తి, అపకీర్తి, నింద, ప్రశంస, సుఖము, దుఃఖము. ఈ ఎనిమిదిటిని కూడా లోకధర్మాలు అంటారు. ఇవి ప్రతి ఒక్కరి జీవితంలో కూడా జరుగుతూ ఉంటాయి. లాభం వస్తుంది కొన్నిసార్లు, కొన్నిసార్లు నష్టం వస్తుంది, కొన్నిసార్లు కీర్తింపబడతారు, కొన్నిసార్లు అపకీర్తి పాలవుతారు, కొన్నిసార్లు నిందలు పడాల్సి వస్తుంది, కొన్నిసార్లు ప్రశంసలు కూడా తీసుకుంటారు. అలాగే కొన్నిసార్లు సుఖం వస్తుంది, కొన్నిసార్లు దుఃఖం కూడా వస్తుంది. అయితే ఈ ఎనిమిది లోకధర్మాలు ప్రపంచం చుట్టూ తిరుగుతాయి. ప్రపంచం కూడా ఈ ఎనిమిది ధర్మాల చుట్టూ పరిభ్రమిస్తుంది. భిక్షువులారా, ఒక అనుపదేశక పామరునికి, అంటే పుతుగ్జనుడు అని చెప్పవచ్చు, అంటే ధర్మం వినని వాడు, ధర్మం గురించి తెలియని వాడు, అసుతవా అంటాడు. అటువంటి పామరునికి లాభం నష్టాలను, ఇంకా కీర్తి అపకీర్తి, నింద ప్రశంస, సుఖ దుఃఖాలు ఎదురవుతాయి. అలాగే ఒక సుతవ ఆర్యశ్రావకునికి కూడా, అంటే ధర్మాన్ని విన్నవాడు, లేకుంటే ధర్మం గురించి తెలిసినవాడు, అతడికి కూడా లాభ నష్టాలు, కీర్తి అపకీర్తి, నింద ప్రశంస, సుఖ దుఃఖాలు ఎదురవుతాయి. అంటే ధర్మం వినేవాడికి ఈ ఎనిమిది ధర్మాలు ఎదురవుతాయి, ధర్మం వినని వాడికి ఈ రెండు ధర్మాలు సారీ ఎనిమిది ధర్మాలు ఎదురవుతాయి.
అయితే ఏమిటి తేడా, భేదం ఏంటి? ఒక ఈ అశుతవాకి అంటే పామరుడికి, అలాగే సుతవాకి అంటే ఆర్యశ్రావకుడికి మధ్య వీటికి సంబంధం ఏంటి? అంటే ఈ రెండింటికి మధ్య తేడా ఏంటి? ధర్మం విన్నవాడికి లేకపోతే ధర్మం వినని వాడికి ఈ ఎనిమిది ధర్మాల పట్ల అంటే, బంతే మా బోధనలకు మూలం భగవానుడు. భగవానుడు నిర్దేశిస్తాడు. భగవానుడు చెప్తేనే వీటి గురించి బాగుంటుంది. భగవానుడు కనుక ఈ ధమ్మాన్ని స్పష్టం చేస్తే, అంటే సంక్షిప్తంగా చెప్పిన దాన్ని వివరించి చెప్తే భగవానుడి నుంచి భిక్షువులు విని మనసులో దానిని నిలుపుకుంటారు అని ఆ భిక్షువులు సమాధానం చెప్తారు. అంటే భగవానుడు అడుగుతాడు అనమాట, ఈ ఎనిమిది ధర్మాల్లో ధర్మం విన్నవాడికి వినని వాడికి ఇద్దరికి తేడా ఏంటి అంటే భగవానుడు బోధిస్తేనే బాగుంటుంది అని అక్కడ ఉన్న భిక్షువులు అడుగుతారు. అయితే చెవి యొగ్గి వినండి భిక్షువులారా, శ్రద్ధగా ఆలకించండి, నేను వీటి గురించి చెప్తాను అని భగవానుడు అంటారు. అలాగే బంతే అని ఆ భిక్షువులు భగవానుడికి బదులు చెప్తారు. అయితే ఒక అశ్రుతవ పామరునికి అంటే ధర్మాన్ని వినని వాడికి లాభం ఎదురైతే అతడు ఇలా ఆలోచిస్తాడు, అంటే ప్రత్యవేక్షణ చేసుకుంటాడు. వీటి గురించి ఇలా ఆలోచిస్తాడు. ఏంటంటే, నాకు ఎదురైన ఈ లాభం అశాశ్వతమైందని, దుఃఖమని, విపరిణామమని దానిని అతడు యథాతథంగా అర్థం చేసుకోడు. అతనికి నష్టం కలిగినప్పుడు కూడా నాకు ఎదురైన ఈ నష్టం అశాశ్వతమైందని, దుఃఖమని, విపరిణామమని దానిని యథాతథంగా అర్థం చేసుకోడు. అలాగే కీర్తి, అపకీర్తి, నింద, ప్రశంస, సుఖము, దుఃఖం కలిగినప్పుడు అతడు ఈ విధంగా ఆలోచించడు. ఏమని? నాకు కలిగినటువంటి ఈ దుఃఖం కూడా అనిత్యమే, సుఖం కూడా అనిత్యమే, ఇంకా నింద, ప్రశంస, కీర్తి, అపకీర్తి అన్నీ అనిత్యమే, బాధాకరం అంటే దుఃఖం, ఇవి విపరిణామశీలం అంటే మార్పు చెందేవి. అతడు దానిని యథాతథంగా అర్థం చేసుకోడు. ఎవరు? ధర్మం గురించి తెలియనివాడు. అంటే ధర్మం అంటే ఇక్కడ భగవానుడు బోధించిన బోధనలు అని అర్థం. భగవానుడు ఏం బోధిస్తాడు? అనిత్య, దుఃఖ, అనాత్మల గురించి చెప్తాడు.
అయితే ఈ ఎనిమిది ధర్మాలలో, లోక ధర్మాల్లో పామరుడు ఎవరైతే ఉన్నాడో, పుతుజనుడు అంటారు, పామరుడు అంటారు, అసుత్వ అంటారు, ధర్మం గురించి తెలియని వాడు సుఖం వచ్చిందంటే సుఖంలో మునిగిపోతాడు, దుఃఖం వచ్చిందంటే దుఃఖంలో మునిగిపోతాడు, లాభం వచ్చిందంటే నాకన్నా సంతోషించేవాడు లేడంటాడు, నష్టం వచ్చిందంటే నాకన్నా దుఃఖంలో ఎవడు లేడంటాడు, ఇంకా కీర్తి వచ్చిందంటే నా అంత గొప్పవాడు లేడంటాడు, అపకీర్తి వచ్చిందంటే మళ్ళీ దుఃఖపడతాడు, నింద వచ్చిందంటే దుఃఖపడతాడు, ప్రశంస వచ్చిందంటే గర్వపడతాడు, సుఖం వచ్చిందంటే ఇంకా నా అంత సుఖవంతుడు భోగి ఎవరు లేడు అనుకుంటాడు, దుఃఖం వచ్చింది అంటే అయ్యో నాకు దుఃఖం వచ్చిందే, నాకు దుఃఖం పోవట్లేదే అని దుఃఖపడుతూ ఉంటాడు. ఎవరు చేసేది ఇలా ఆలోచించేది? ధర్మం గురించి తెలియనివాడు. ఎందుకు? ఎందుకంటే ఈ ఎనిమిది లోక ధర్మాలు కూడా అనిత్యమైనవి, దుఃఖము, విపరిణామము అంటే మార్పు చెందేవి. సో వాటిని యథాతథంగా అర్థం చేసుకోడు. అయితే లాభం అతని మనస్సుని పరివేష్టిస్తుంది, ఇక నష్టం అతని మనస్సులో తిష్ట వేసుకొని ఇంకా కీర్తి ప్రశంస అంటే కీర్తి అపకీర్తి, నింద ప్రశంస, సుఖము దుఃఖము అతని మనస్సుని పర్యవే పరివేష్టిస్తుంది. అతడు లాభానికి ఆకర్షితుడవుతాడు, నష్టానికి వికర్షితుడవుతాడు. అతడు ఖ్యాతికి అంటే కీర్తికి ఆకర్షితుడవుతాడు, అపకీర్తికి వికర్షితుడవుతాడు. అంటే లాభం వచ్చిందంటే నాకు కావాలి కావాలి, నష్టం వచ్చిందంటే నాకు వద్దు వద్దు, ఇది జరగకుండా ఉంటే బాగుంటుంది, ఇలా జరగకుండా ఉంటే బాగుంటుంది అని అనుకుంటూ ఉంటాడు. ఇంకా అపఖ్యాతికి వికర్షితుడవుతాడు, ప్రశంసకు ఆకర్షితుడవుతాడు, నిందకు వికర్షితుడవుతాడు, సుఖానికి ఆకర్షితుడవుతాడు, దుఃఖానికి వికర్షితుడవుతాడు. ఈ విధంగా ఆకర్షణ వికర్షణకు లోనై అతడు జన్మ నుంచి, జరా నుంచి అంటే ముసలితనం నుంచి, మరణం నుంచి విముక్తుడు కాలేడు. అంటే సుఖం వచ్చిందంటే పొంగిపోవడం, దుఃఖం వచ్చిందంటే కృంగిపోవడం, ఈ రెండింటి వల్ల మనసులో రాగద్వేషాలు మోహాలు పెరుగుతూ పోతాయి. ఇక అప్పుడు అతడు ఈ భవం నుంచి తప్పుకోలేడు. అంటే జాతి అంటే జన్మ పొందుతాడు, జన్మ ఉందంటే ముసలితనం ఉంది, అనారోగ్యం ఉంది, మరణం ఉంది. ఇంకా అతడు విముక్తుడు కాలేడు. ఎప్పుడైతే ఈ ఎనిమిది ధర్మాలలో ఉపేక్ష కలగకుండా సుఖం వస్తే సుఖంలో మునిగిపోవడం, దుఃఖం వస్తే దుఃఖంలో, సో ఈ ఎనిమిది ధర్మాల్లో ఉంటూ ఉంటాడో అప్పుడు అతడు ఇంకా దుఃఖం నుంచి విముక్తి కాలేడు అంటాను నేను అని భగవానుడు చెప్తున్నాడు. ఇంకా కానీ భిక్కులారా, బహుశ్రుత అర్యశ్రావకునికి, బహుశ్రుత అంటే ధర్మాన్ని విన్నవాడు, లేకుంటే చదివి తెలుసుకున్నవాడు, భగవానుడి ద్వారా కానీ లేకపోతే పుస్తకాల ద్వారా కానీ భగవానుడి బోధనలు తెలుసుకున్నవాడు, అటువంటి వాడిని సుతవ అని పిలుస్తాడు. అర్యశ్రావకుడు అని కూడా అంటారు. అటువంటి అర్యశ్రావకునికి, అర్యశ్రావకుడు అన్న పదం ఇంకో చోట కూడా ముఖ్యంగా ఉపయోగిస్తాడు. ఎవరైతే మార్గఫలాలు పొందారో వారిని అర్యశ్రావకులు అని కూడా అంటారు. అయితే అర్యశ్రావకునికి లాభం ఎదురైనప్పుడు అతడు ఈ విధంగా ప్రత్యవేక్షణ చేసుకుంటాడు, లేకపోతే ఈ విధంగా ఆలోచిస్తాడు: నాకు కలిగిన ఈ లాభము అనిత్యము, దుఃఖము విపరిణామి అంటే మార్పు చెందేది. సో ఈ లాభం కూడా కొంతకాలం ఉంటుంది, మళ్ళీ మార్పు చెందుతుంది. ఇతడు ఈ విధంగా యథా తదంగా అంటే యథాభూత జ్ఞాన దర్శనం అంటాడు, లేకపోతే యథాభూతంగా అర్థం చేసుకుంటాడు. ఇంకా అతనికి నష్టం జరిగినప్పుడు, అతనికి కీర్తి కలిగినప్పుడు, అపకీర్తి కలిగినప్పుడు, నింద కలిగినప్పుడు, ప్రశంస కలిగినప్పుడు, సుఖం కలిగినప్పుడు, దుఃఖం కలిగినప్పుడు అతడు ఈ విధంగా ప్రత్యవేక్షణ చేసుకుంటాడు, ఆలోచిస్తాడు. నాకు కలిగిన ఈ సుఖము, దుఃఖము, కీర్తి, అపకీర్తి, లాభము, నష్టము ఇవన్నీ కూడా అనిత్యము, దుఃఖము, ఇంకా విపరిణామి. అంటే దుఃఖం ఎందుకు కలుగుతుంది? అవి మార్పు చెందే స్వభావం కలిగినవి కాబట్టి లోకధర్మాలు అది దుఃఖమే. మార్పు చెందకుండా ఇప్పుడు ఎవరికైనా కానీ సుఖము పర్మనెంట్గా ఉంటుందా? శాశ్వతంగా ఉండదు. ఎందుకంటే అది విపరిణామం కలిగినటువంటి ధర్మం. అలాగే నింద ఇంకా ప్రశంస కూడా అవి కూడా శాశ్వతంగా ఉండవు, మార్పు చెందుతూనే ఉంటుంది. భగవానుడు ఒక సందర్భంలో ఆయనకి కూడా చాలా నిందలు పడతాయి. నిందలు అంటే కొంతమంది బ్రాహ్మణులు భగవానుడి మీద ద్వేషంతో ఒక స్త్రీని ఆయన విహారానికి పంపిస్తూ ఉండేవాళ్ళు. ఆమె రాత్రిపూట అక్కడికి వెళ్ళి రాత్రంతా అక్కడ ఉండి పొద్దున్నే బయటికి వచ్చేది. వస్తూ వస్తూ పోయేటప్పుడు అందంగా తయారయ్యేది, వచ్చేటప్పుడు కొంచెం చీర నలిగినట్టుగా, జుట్టు నలిగినట్లుగా బయటికి వచ్చి ఇలా అనేది, నేను ఈరోజు శ్రమణ గౌతముడితో గడిపాను అని అలా కొద్ది రోజులు చేస్తూ ఉండేది. కానీ ఆ ప్రజలు కూడా రోజు చూస్తూ ఉండేవాళ్ళు. కొద్ది రోజుల తర్వాత ఆమెను చంపేసి అక్కడ వేరే ఆహా అంటే ఆరామంలోనే ఆమెను పాతి పెడతారు. ఆ తర్వాత ఆమె కనిపించట్లేదు అని రాజుకు చెప్తారు. ఇది బ్రాహ్మణులు చేశారో లేకపోతే దేవదత్తుడు అజాతశత్రువుతో చేయించాడో తెలీదు, అది చూడాలి. ఇది ఇక్కడ సందర్భం ఏంటంటే కీర్తి అయినా అపకీర్తి అయినా, అంటే నింద ప్రశంస అయినా, ఇక్కడ ఆ ఆశ్రమంలో తవ్వి చూస్తారు. తవ్వి చూసిన తర్వాత ఆమె శవం అక్కడ కనబడుతుంది. ఆ తర్వాత అక్కడ ఉండే ప్రజలు భిక్షువులు భిక్షాటనికి వెళ్ళినప్పుడు తిట్టేవాళ్ళు, మీరు శ్రమణులు కాదు హంతకులు, ఒక అమ్మాయిని చంపేసి అక్కడ పాతి పెట్టారు, మీరంతా కూడా శ్రమణులు కాదు సాధువులు కాదు హంతకులు అని వాళ్ళని నిందిస్తూ ఉండేవాళ్ళు. అయితే ఈ విషయాన్ని భగవానుడికి వచ్చి చెప్తారు, బంతే మనం ఎందుకు వాళ్ళకి నిజాన్ని తెలపకూడదు అంటే భగవానుడు అప్పుడు చెప్తాడు, ఇది ఏదైతే నింద మీ మీద ఉందో అది కేవలం ఏడు రోజుల వరకే ఉంటుంది. ఈవెన్ భగవానుడికి వచ్చిన నింద కూడా ఏడు రోజుల వరకే ఉంటుంది. ఆ వారం రోజులు కూడా ఎవరు కూడా భిక్షనివ్వలేదు ఆ భిక్షువులకి కానీ, లేకపోతే భగవానుడు వెళ్ళినా కానీ వారికి కూడా భిక్షనిచ్చేవాళ్ళు కాదు. వారం రోజుల తర్వాత అసలైన నిజం తెలుస్తుంది, దా ఆమెను ఎవరు చంపి అక్కడ పాతి పెట్టారు అని. ఆ తర్వాత మళ్ళీ ప్రజలు ఆ భిక్షువుల్ని ఇంకా భగవానుణ్ణి శ్రద్ధతోటి పూజించడం మొదలుపెట్టారు. అంటే ఆ సమయం ఎప్పుడైతే వస్తుందో ఒక వ్యక్తి మీద నింద కానీ ప్రశంస కానీ కలిగితే దానితోటి ఉపేక్షతోటి ఉన్నాడా అంటే ఇది కూడా అనిత్యమే, ఇది కూడా దుఃఖమే, ఇంకా విపరిణామమే అని ప్రత్యవేక్షణ చేసుకుంటూ ఉన్నాడు అంటే గనక అతడు ఈ లోక ధర్మాలలో వేటిని అంటిపెట్టుకొని ఉండడు, వాటిని దాటిన వాడు అవుతాడు. సో అలా కాకుండా ధర్మాన్ని తెలియని వాడు ఏ విధంగా అయితే ఆలోచిస్తాడో ఆ విధంగా ఆలోచించాడు అంటే అతడు ఇంకా దుఃఖాన్ని పొందుతాడు, ఇంకా ఈ సంసార చక్రంలో ఉంటూనే ఉంటాడు. ఇక లాభం అతని మనస్సుని పర్యవే అంటే పరివేష్టించదు, అంటే తిష్ట వేసుకొని ఉండదు. ఎవరు? సుతవా. ఎందుకంటే అతడు ఉన్నదానిని ఉన్నట్లుగా అర్థం చేసుకుంటాడు. ఇంకా కీర్తి, అపకీర్తి, నింద, ప్రశంస అతని మనస్సును పరివేష్టించదు. సుఖము, దుఃఖము, బాధ అతని మనస్సుని పరివేష్టించవు. అతడు లాభానికి ఆకర్షితుడు కాడు, ఇంకా నష్టానికి వికర్షితుడు కాడు. అతడు కీర్తి అపకీర్తులకి ఆకర్షితుడు కాడు, అలాగే వికర్షితుడు కాడు. ప్రశంస నిందలకు ఆకర్షితుడు ఇంకా వికర్షితుడు కాడు. సుఖ దుఃఖాలకు ఆకర్షితుడు కాడు, వికర్షితుడు కాడు. ఇంకా ఈ విధంగా ఆకర్షణ వికర్షణల విడనాడిన అతడు ఈ జన్మ, ముసలితనం, మరణాల నుంచి దుఃఖ పరిదేవన అంటే ఈ దుఃఖం దోమనసం అని కూడా అంటారు. అంటే పుట్టుక ఉంది కాబట్టే ఈ మానసిక దుఃఖము, శారీరక దుఃఖము ఉంటాయి. ఈ బాధ విషాదాల నుండి, తీవ్ర బాధ నుంచి విముక్తుడవుతాడు. అతడు దుఃఖ విముక్తుడు అంటాను నేను అని భగవానుడు చెప్తాడు. ఇది భిక్షువులారా, ఒక ధర్మం తెలిసిన వాడికి ధర్మం తెలియని వాడికి మధ్య తేడా అని భగవానుడు చెప్తాడు. ఇంకొక సుత్త ఉంది. భిక్షువులారా, అష్టలోక ధర్మాలు లోకం చుట్టూ తిరుగుతూ ఉంటాయి. మరి లోకం ఈ అష్టధర్మాల చుట్టూ పరిభ్రమిస్తుంది. ఏమిటా ఎనిమిది అంటే ఇవే ఎనిమిది ధర్మాలు: లాభము, నష్టము, కీర్తి, అపకీర్తి, నింద, ప్రశంస, సుఖము, దుఃఖము. ఈ ఎనిమిది లోక ధర్మాల చుట్టూ ప్రపంచం పరిభ్రమిస్తుంది. మరి ప్రపంచం చుట్టూ ఈ అష్ట ధర్మాలు పరిభ్రమిస్తూ ఉంటాయి. లాభ నష్టాలు, కీర్తి అపకీర్తి, నింద ప్రశంసలు, సుఖము దుఃఖము, ఇవి ప్రజలకు ఎదురయ్యే ఈ అష్టధర్మాలు అనిత్యాలు, విపరిణామాలు, అంటే మార్పు చెందేవి, శాశ్వతంగా ఉండేవి కాదు. ఇంకా విఘ్నుడైన వాడు సతిమంతుడు, అంటే ఎప్పుడు ఎరుకతో ఉండేవాడు, వాటిని తెలుసుకుంటాడు, వాటి పట్ల ఎరుకతో ఉంటాడు, ఇంకా చూస్తాడు ఇవి విపరిణామాలు అని. ఇంకా ఇష్టధర్మాలు అతని చిత్తాన్ని ఉత్తేజింపపు, అలాగే అయిష్ట ధర్మాలు అతన్ని మనస్సుని వికర్షించవు. అంటే ఇష్టమైనప్పుడేమో దాని పట్ల రాగాన్ని పెంచుకోడు, అయిష్టమైనవి జరిగినప్పుడు వాటి పట్ల ద్వేషాన్ని పెంచుకోడు. ఈ ఆకర్షణ వికర్షణలను అతడు పారదోలుతాడు. అవి గతించిపోతాయి, ఇక ఏ మాత్రం లేవు అని, అవి దుమ్ము లేకుండా పూర్తిగా తొలగిపోయాయి, విరజమైపోయాయి అని తెలుసుకుంటాడు. ఇక అశోక అంటే దుఃఖం లేనటువంటి స్థితి అశోకం అంటారు. శోకం లేని స్థితి. వాటిని ఎరిగి సమ్మ పరిజ్ఞుడై అతడు భవ పారంగతుడవుతాడు. అంటే సరైన జ్ఞానాన్ని పొంది ఇక దుఃఖం లేని స్థితిని పొందుతాడు. భవం లేని స్థితి, నిబ్బానమే భవం లేని స్థితి. ఇంకొక జన్మ అనేది ఉండదు ఎప్పుడైతే నిబ్బానాన్ని పొందుతాడో. ఈ విధంగా ఈ లోక ధర్మాల పట్ల ఎరుకని కలిగి ఉండాలి. ఎందుకంటే అవి మార్పు చెందేవి, దుఃఖము అనిత్యమైనవి కనుక. సో ఈ ఎనిమిది ధర్మాలు ఎదురైనప్పుడు వాటి పట్ల ఉపేక్షతోటి ఉండటం నేర్చుకోవాలి. ఒక సందర్భంలో మహాకశ్యప బంతే శిష్యుడు కుమారజీవుడు, అతని స్టోరీ మీకు డిస్క్రిప్షన్లో పెడతాను, అది కూడా ఒకసారి వినండి. మహాకశ్యప బంతే అతడికి బోధించిన ధర్మం ఏంటంటే, ఈ లోక ధర్మాల పట్ల ఉపేక్షతోటి ఉండు, ఇదే ఇంకా నీకు ధ్యానము అని చెప్తాడు. ఆ భిక్షువు కూడా ఈ ఎనిమిది లోక ధర్మాల పట్ల ఉపేక్షతోటి ఉంటాడు. సో అది మంచి ఉదాహరణ అనమాట, మనకి ధమ్మపదంలో వస్తుంది. మీరు ఒకసారి అది కూడా వింటే బాగుంటుంది. అది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను కుమారజీవుడు గురించి. సో ఇది ఈరోజు ప్రవచనము. లో రోజువారీ జీవితంలో మనకి ఇవి ఎదురవుతూనే ఉంటాయి. లాభం జరగవచ్చు, నష్టం జరగవచ్చు, కీర్తి రావచ్చు, అపకీర్తి కలగవచ్చు, నింద కలగవచ్చు, ప్రశంస కలగవచ్చు, సుఖం కలగవచ్చు, దుఃఖం కలగవచ్చు. ఇవన్నీ అనిత్యము అని తెలుసుకోవాలి. నిత్యంగా ఉండేది ఏమీ లేవు, అన్నీ అనిత్యమే, అన్నీ దుఃఖమే. ఈ కీర్తి నేను రమ్మంటే రాదు, అపకీర్తి నేను రమ్మంటే రాదు. ఇవన్నీ మన చేతుల్లో లేవు, ఇవన్నీ కూడా అనాత్మే. ఇవి జరుగుతూ ఉంటాయి లోకంలో. వాటి పట్ల ఉపేక్షతోటి ఉండటం నేర్చుకోవాలి. ఎంత పెద్ద విషయమైనా కానీ దాని పట్ల ఉపేక్షతోటి ఉండాలి. వాటి పట్ల ఆకర్షితుడు కాకూడదు, అలాగే వికర్షితుడు కాకూడదు.
జరిగే వాటిని ఎరుకతోటి ఉంటూ తెలుసుకోవాలి, అంతే, ఇంకేమీ లేదు. అన్నీ కూడా మన ఇంద్రియాల ద్వారానే గ్రహిస్తాము. ఇంద్రియాల ద్వారా కలిగే స్పర్శల ద్వారా కలిగిన వేదనల పట్ల ఎరుకతోటి ఉండాలి. సుఖవేదన అయినా, దుఃఖ వేదన అయినా, అసుఖ అదుఃఖ వేదన అయినా కానీ ఎటువంటి వేదన, వేదన అంటే ఇక్కడ ఫీలింగు, మన శరీరం పైన కలిగే ఫీలింగు, ఇంకా మనసులో కలిగే ఫీలింగు, వాటి పట్ల ఉపేక్షతోటి ఉంటే, సమతతోటి ఉంటే మనం వీటన్నిటిని కూడా సమంగా చూడగలుగుతాము. ఆకర్షితులు కాము, వికర్షితులు కాము. ఇది ధర్మం విన్నవాడు ఆచరించే పద్ధతి. ధర్మం వినని వాడంటే ఇక వాటిలో మునిగి ఉంటాడు. సుఖం వస్తే నా అంతటి వాడు లేడంటాడు, దుఃఖం వస్తే నా అంతటి దుఃఖం అంతటి లేడు అంటాడు. సో ఈ విధంగా ధర్మాన్ని అర్థం చేసుకొని వీటి నుంచి ఎవరూ తప్పించుకోలేరు. ఈ ఎనిమిది ధర్మాల నుంచి ఈవెన్ భగవానుడు కూడా తప్పించుకోలేడు. ఆయనకి నిందలు పడ్డాయి, ప్రశంసలు వచ్చాయి. కాకపోతే వాటిని ఎలా చూస్తున్నామన్న దాన్ని బట్టి మన జ్ఞానం అన్నది అర్థమవుతుంది. సో ఇది ఈరోజు ప్రవచనం. ఇది ఒక్క రోజులో అయిపోయేది కాదు, రోజు శిక్షణ ఇస్తూ పోవాలి మన మనసుకి. అప్పుడే అది మన జీవితంలో పర్యవేష్టిస్తుంది.